సతీష్ నిత్యం దేవుడు ఉన్నాడా లేదా అని ఆలోచించేవాడు. నిజంగా దేవుడు ఉంటే మరి ఆయనెక్కడా? కళ్లముందు జరుగుతున్న ఇన్ని మోసాలను, అన్యాయాలను చూస్తూ ఎందుకు ఊరుకుంటాడు అని తనలో తాను ప్రశ్నించుకునేవాడు. ఒకరోజు ఆ ఊరికి దూరంగా ఉన్న ఒక నిర్మానుష్యమైన మైదానానికి వెళ్ళాడు. ఎవ్వరూ లేని ఆ నిశ్శబ్ద ప్రదేశంలో కూర్చుని అదే ఆలోచనల్లో మునిగిపోయాడు. అలా కూర్చున్న సతీష్ పక్కనే ఒక్కసారిగా ఒక వ్యక్తి ప్రత్యక్షమయ్యాడు. నా పేరు కృష్ణ, నీ పేరేంటి అని అడిగాడు ఆ వచ్చిన మనిషి. సతీష్ ఆశ్చర్యపోయి చిరాకుగా, నా పేరేంటైతే మీకెందుకు అన్నాడు. సతీష్, నీ బాధ ఏంటో చెప్పు అన్నాడు కృష్ణ ప్రశాంతంగా. మీకెందుకు అని అన్నాను కదా అంటూ సతీష్ మళ్లీ విసుక్కున్నాడు. అంతలోనే అతని మనసులో ఒక ఆలోచన మెరుపులా తట్టింది. అవును, ఇతనికి నా పేరు ఎలా తెలిసింది? నేను చెప్పనే లేదు కదా, నా పేరు నీకు ఎలా తెలుసు అని అనుమానంగా అడిగాడు సతీష్. కృష్ణ నవ్వుతూ, నేను కూడా నీకు తెలిసినవాడినే లేగాని ముందు నీ బాధ ఏంటో చెప్పు, తర్వాత నేను ఎవరో చెప్తాలే అన్నాడు. సతీష్ లోపల ఉన్న సందేహాలన్నీ బయటపెట్టాడు. దేవుడెక్కడున్నాడు? అసలు ఉంటే ఈ ప్రపంచంలో జరుగుతున్న మోసాలను, కష్టాలను, అన్యాయాలను చూస్తూ ఎందుకు ఆపడం లేదు? ఒక మనిషి మరొక మనిషిని నమ్మించి మోసం చేస్తుంటే, బలవంతుడు బలహీనుణ్ణి బాధపెడుతుంటే దేవుడేం చేస్తున్నట్టు? ఆయన శక్తి అంతా ఎక్కడికి పోయింది? మంచివాడికే కష్టాలు ఎందుకు వస్తాయి? ఇవన్నీ ఆపడానికి దేవుడు లేడు అని అనుకోవాలి కదా? కృష్ణ మెల్లిగా నవ్వాడు. సతీష్, నీ ప్రశ్న చాలా లోతైనది. దేవుడు ఉన్నాడా లేదా అన్నది కాదు సమస్య, ఆయన ఏం చేస్తున్నాడు అన్నది నీ ప్రశ్న. దేవుడు అంటే కేవలం ఒక రూపం కాదు. ఆయన ఈ సృష్టి అంతటా నిండి ఉన్న చైతన్యం. మనం పీల్చే గాలిలో, మనం తాగే నీటిలో, నీలో నాలో ఉన్న ఆత్మలోనూ ఆయనే ఉన్నాడు. ఇక మోసాలు, అన్యాయాల గురించి అడిగావు. దేవుడు మనిషికి ఒక గొప్ప బహుమతి ఇచ్చాడు. అదే స్వేచ్ఛ. మంచిని ఎంచుకునే స్వేచ్ఛ, చెడును ఎంచుకునే స్వేచ్ఛ. నిప్పును వంట చేసుకోవడానికి వాడాలా లేక ఇల్లు తగలబెట్టడానికి వాడాలా అనేది మనిషి చేతుల్లోనే ఉంటుంది. దేవుడు నీకు బుద్ధి, మనసు ఇచ్చాడు. ఏది మంచి, ఏది చెడు అని ఆలోచించుకునే జ్ఞానాన్నిచ్చాడు. కాని మనిషిగా నువ్వు ఏ దారి ఎంచుకుంటావో అని నిర్ణయించే స్వేచ్ఛను ఆయన ఎప్పుడూ లాక్కోడు. ఒక తండ్రి తన కొడుకు పెద్దవాడయ్యాక తన జీవితాన్ని తనే నిర్మించుకోవడానికి అవకాశమిచ్చినట్లుగా దేవుడు కూడా మనిషికి స్వేచ్ఛనిచ్చాడు. ప్రతి మనిషి కర్మఫలితాన్ని అనుభవించేలా ఈ సృష్టి ధర్మాన్ని ఏర్పాటు చేశాడు. ఎవరో ఒకర్ని మోసం చేసినప్పుడు దాని ఫలితం ఖచ్చితంగా ఆ మోసం చేసిన వ్యక్తి అనుభవిస్తాడు. దాన్ని దేవుడు ప్రత్యేకంగా వచ్చి ఆపాల్సిన అవసరం లేదు. సృష్టి ధర్మమే దానిని చూసుకుంటుంది. మరి కష్టాలు ఎందుకంటే, బంగారం అగ్నిలో కాలి మరింత స్వచ్ఛమైనట్లుగా కష్టాలు మనిషిని మరింత బలవంతుడిగా, జ్ఞానిగా మారుస్తాయి.
కష్టపడకుండా దేని విలువ మనకు తెలియదు. ఇవన్నీ దేవుడు విధించే శిక్షలు కాదు. ఇవి కేవలం జీవిత పాఠాలు. నువ్వు ఇక్కడ కూర్చుని అన్యాయాన్ని చూసి ప్రశ్నిస్తున్నావు కదా, ప్రశ్నించే ఈ ధైర్యమే, ఈ ఆలోచనే నీలో ఉన్న దైవాంశ. దేవుడు ఆకాశంలో ఎక్కడో కూర్చుని నీకు శిక్షలు వేయడు. మంచిని చెయ్యమని నీ మనసులో ఒక ఆలోచన రూపంలో ఎప్పుడూ ప్రేరేపిస్తూ ఉంటాడు. ఆ ప్రేరణే నీలో ఉన్న దైవశక్తి. సతీష్ కృష్ణ చెప్పిన మాటలకు నిశ్శబ్దంగా ఉండిపోయాడు. అతని మనసులో ఉన్న సందేహాల మేఘాలు తొలగిపోయాయి. కృష్ణ చిరునవ్వుతో, నేనెవరో అడిగావు కదా, ఒకసారి కళ్ళు మూసుకో అన్నాడు. సతీష్ కళ్ళు మూసుకుని తెరిచేసరికి కృష్ణ అక్కడ లేడు. ఆ దూరంలో మెల్లగా నడుచుకుంటూ వెళుతున్న శ్రీకృష్ణుడి రూపం అతనికి కనిపించింది. నెమలిపించంతో పసుపు పట్టుతో వెళుతున్న ఆ దివ్యరూపాన్ని చూసి సతీష్ ఒక్కసారిగా స్థాణువైపోయాడు. అతనికి స్పష్టంగా అర్థమైంది. తాను ఎవరినైతే ఎక్కడా అని ప్రశ్నించాడో ఆయనే స్వయంగా తన దగ్గరికి వచ్చి తన సందేహాలన్నిటినీ తీర్చి తన అజ్ఞానాన్ని పోగొట్టాడు. సతీష్ వెంటనే కళ్ళు మూసుకుని ఆ దైవశక్తికి కృతజ్ఞతగా తన మనసులోనే నమస్కరించుకున్నాడు.